మొత్తం పుర్జా పుర్జా లెక్క తీస్తే, మొత్తం హిసాబ్ కితాబ్ చేస్తే మనం పదేళ్ళు ప్రభుత్వాన్ని నడిపి మనం చేసిన అప్పు నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు. అంటే సంవత్సరానికి నలభై వేల కోట్ల చిల్లర. ఒక్కొక్క సంవత్సరానికి పదేళ్లకు నాలుగు లక్షల పదిహేడు వేలు అంటే నలభై ఒక్క వేల కోట్లు వేసుకోండి. ఇవాళ ఒకటే సంవత్సరంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన అప్పు ఎంతో ఎరికేనా మీకు? లక్ష ముప్పై ఏడు వేల కోట్లు. సరే, మరి కేసీఆర్ గారు నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు అప్పు చేసిండు. కానీ కేసీఆర్ ఏమేమి ఇచ్చిండు? ఒక లక్ష ఇరవై మూడు వేల కోట్లు రైతులకు ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, పెట్టుబడి ఇచ్చిండు, లోన్లు వేవర్ చేసిండు. కేసీఆర్ గారు ఆ పని చేసిండు. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు కేసీఆర్. కొత్తగా సబ్ స్టేషన్ కట్టిండు, రోడ్లు కట్టిండు, కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కట్టిండు, ఇంటింటికి నల్లా ఇచ్చిండు, జిల్లా కేంద్రాలు చేసిండు, కలెక్టరేట్లు కట్టిండు, ఎస్పీ బిల్డింగ్లు కట్టిండు, కొత్త దవాఖానాలు కట్టిండు, జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ పెట్టిండు, జిల్లాకు ఒక నర్సింగ్ కాలేజ్ పెట్టిండు, వెయ్యి గురుకుల పాఠశాలలు పెట్టిండు. ఇంకా చెప్పాలంటే ఇంకో గంట చెప్పచ్చు. కేసీఆర్ నాలుగు లక్షల పదిహేడు వేల కోట్లు అప్పు చేసి ఏం చేసిండంటే, గంట చెప్తే నేను ఏమేం చేసిండు, నువ్వేం చేసినావో చెప్పు రాబోయ్. లక్ష ముప్పై ఏడు వేల కోట్లు అప్పు చేసినావు కదా సంవత్సరంలో, ఏం చేసినావు ఒక పని చెప్పు. ఇక్కడ ఇటుకేసి అక్కడ పెట్టినావా? ఎక్కడన్నా ఒక్క కాడ ఒక్కటి ఒక్క పథకం చాలు చేసినావా? ఉన్నాయి కూలగొట్టుడు తప్ప కొత్తవి కట్టినాడు ఏమన్నా? ఉన్నాయి కూలగొట్టుడు తప్ప కట్టింది ఏమన్నా ఉందా ఎక్కడన్నా? హైడ్రా పేరు మీద పేదవాళ్ళ గుడిసెల మీద వాడు, రేకుల షెడ్ల మీద వాడు, ఇళ్ళ మీద వాడు కూలగొట్టుడు. డిపిఆర్ లేదు, మన్ను లేదు, కానీ పైసలు కావాలి, ఢిల్లీకి పంపాలి కాబట్టి మూసిలో పడి అక్కడ ఉండే పేదల మీద ప్రతాపం చూపెట్టుడు తప్ప ఈయన చేసింది ఒక్క స్కీమ్ స్టార్ట్ చేసిండా? కొన్ని రైతు భరోసా ఇచ్చిండా? ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానని వేసిండా?
నో.
తులం బంగారం ఇచ్చిండా?
ఇయ్యలేదు.
స్కూటీలు ఇచ్చిండా? పది లక్షలు పదిహేను లక్షలు ఇస్తా చదువుకున్న పిల్లగాళ్ళకన్నా ఇచ్చిండా? ఎవరికి ఒక రూపాయి ఒక ఇల్లు ఇచ్చినావా? పోనీ ఇందిరమ్మ ఇల్లు ఇందిరమ్మ ఇల్లు అంటే ఉన్న ఇల్లే కూలగొట్టి ఆయన, ఉన్న ఇల్లే కూలగొట్టి కలర్లు మార్చుడు వేరు, ఊసరవల్లి కంటే వేగంగా కలర్లు మారుస్తుండు. కానీ నేనేమంటున్నా అంటే ఒక్క కొత్త పథకం లేదు, ఒక్క ఇటుక కట్టింది లేదు, ఒక కొత్త కాలేజీ పెట్టింది లేదు. కానీ లక్షా ముప్పై ఏడు వేల కోట్ల అప్పు ఎడబోతుంది పైసలు? మరి ఢిల్లీకి ఢిల్లీకి మూటలు కట్టి పైసలు ఇవాళ వేల వేల కోట్ల రూపాయలు ఢిల్లీకి పంపుట్లో బిజీగా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. ఇవాళ తెలంగాణ తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి ఏటీఎం అయింది. ఏటీఎం అంటే ఎరికేనా? ఎప్పుడు కావాలంటే అప్పుడు పోవాలి, కార్డు గీకాలి, పైసలు గుంజాలి. సేమ్ తెలంగాణ పరిస్థితి ఇలా కాంగ్రెస్ వాళ్ళు గట్లే అయిపోయింది. ఎప్పుడు కావాలంటే అప్పుడు రేవంత్ పిలవాలి, గీకాలి, పైసలు పోవాలి, గట్ల అయిపోయింది. ఇవాళ తెలంగాణ కాంగ్రెస్ ఏమో ఏటీఎం అయిపోయింది, కానీ తెలంగాణ పరిపాలన ఎట్లా అయిపోయింది? పిచ్చోని చేతిలో రాయి లెక్క అయిపోయింది. ఎప్పుడు ఎవరు కొడతారో తెలియదు. సిమెంట్ ఫ్యాక్టరీ పెడతా అంటాడు అదానీలో. అదానీ సిమెంట్ ఫ్యాక్టరీ ఎడ పెడతా అంటాడు? ఒకటేమో కొడంగల్లో పెడతాడ, ఒకటేమో ఆడ రామన్నపేటలో పెడతాడు.
అక్కడ వాళ్ళు భూములు ఇయ్య అన్నారు పాపం గిరిజన రైతులు. ఇయ్య అంటే ఏం చేసిండు? నలభై రోజులు జైల్లో పెట్టిండు. ఆ కేసులో కూడా నన్ను ఇరికిద్దామని చూసిండు. నువ్వే ఉన్నావు దీనక, నువ్వే కొట్టించినావు. అరే నాకేం సంబంధం రా భయ్ అంటే, లేలే నువ్వే ఉన్నావు, నువ్వే కొట్టించినావు, అందులో దొరుకుతా దొరకబడతా అని చూసిండు. ఆ తర్వాత కొన్ని రోజులు అది గుల కొడతా ఇది గుల కొడతా అని కొన్ని రోజులు ఎక్కులాడి ఏం చేసిండా రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీల విషయంలో అంటే, ఆరు గ్యారంటీలు ఎప్పుడో మర్చిపోయాడు, కానీ నా మీద ఆరు కేసులు మాత్రం పెట్టే ప్రయత్నం చేసిండు. ఆరు కేసులలో ఏదో దాన్ని ఇరికియాలని జైలు పంపాలని మాత్రం బాగుంది. నేను మీ అందరికీ కోరేది ఒకటే, కేసుల గురించో పీసుల గురించో మనం భయపడే అవసరం లేదు. మనం ఎవ్వరం కూడా దాని గురించి బయట చర్చ పెట్టే అవసరం కూడా లేదు. మనం ఒకటే పని చేద్దాం ఈ కొత్త సంవత్సరంలో. ఏంటది? ఆయన కేసుల గురించి మాట్లాడని మనం రైతుల గురించి మాట్లాడదాం, మనం ప్రజల గురించి మాట్లాడదాం, రైతు భరోసా గురించి మాట్లాడదాం. నువ్వు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఏమైనా అని అడుగుదాం. వాళ్ళు పాపం మన అటెన్షన్ డైవర్షన్ కోసం మనం ఏదైనా చేసి మనం పక్కదారి పట్టియాలి, ఓ ఇదైందట అదైందట, గడ్ల ఇదైందట గిల్ల ఇదైందట అని చెప్పి వాళ్ళ సేవలు కొరుకుడు వీళ్ళ సేవలు కొరుకుడు, అది తప్ప ఇంతవరకు సంవత్సరం చేసిందేం లేదు. మనం ఒకటే తదేక దీక్షతో అర్జునుడు కదా శిల్క కన్ను మీద దృష్టి పెట్టినట్టు మనం కూడా ఒకటే దాని మీద పెడదాం. ఏంటిది? ముసలోళ్ళకు నాలుగు వేల పెన్షన్ ఎప్పుడు ఇస్తావు అని అడగాలి. ఒక్కొక్క నెల ఒక్కొక్క కార్యక్రమం తీసుకుందాం అవసరమైంది కొత్త సంవత్సరంలో మంచిగా తీసుకొని నెలకొక్క ప్రోగ్రాం. ముసలోళ్ళకు నాలుగు వేల పెన్షన్ ఎప్పుడు ఇస్తావు, ఆడబిడ్డలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఎప్పటి నుంచి ఇస్తావు, స్కూటీలు ఎప్పటి నుంచి ఇస్తావు పిల్లగాళ్ళకు, ఫీజు రీయింబర్స్మెంట్ ఎప్పుడు ఇస్తావు అని చెప్పి నెలకొక్క ప్రోగ్రాం పెట్టుకుందాం. మంచిగా ఈ కొత్త సంవత్సరం పన్నెండు నెలల పాటు ఉక్కిరి బిక్కిరి వాళ్ళకు ఊపిరాడకుండా చేసే బాధ్యత ప్రధాన ప్రతిపక్షంగా ఈ గులాబీ దండుదే, గులాబీ సైనికులదే అనే మాట నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా చాలా మంది మా అన్నదమ్ములు అడుగుతారు, అన్నా మనం కూడా కొత్త కమిటీలు వేసుకోవాలన్నారు. తప్పకుండా నేను ఈ సంవత్సరం మీ అందరికి మాటిస్తున్నా, తొందరలో సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా స్టార్ట్ చేసుకుందాం. మంచిగా వా బూత్ కమిటీ నుంచి బూత్ కమిటీ నుంచి వార్డు కమిటీ, గ్రామ కమిటీ, మండల కమిటీ, పట్టణ కమిటీ, నియోజకవర్గ కమిటీ, జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ, రాష్ట్ర అనుబంధ సంఘాల కమిటీలు పటిష్టంగా ఈ కొత్త సంవత్సరం బ్రహ్మాండంగా వేసుకుందాం. అందరికీ మనకు ముప్పై మూడు జిల్లా పార్టీ ఆఫీసులు ఉన్నాయి. అన్ని నియోజకవర్గాల్లో అన్ని జిల్లాలలో శిక్షణా కార్యక్రమాలు కూడా పెట్టుకుందాం. అద్భుతంగా పటిష్టంగా మన పార్టీని నిర్మాణం చేసుకుందాం. మొదటి సంవత్సరం ఒడిసిపోయింది, చూడకుండా మనకు తెలిసి తెలియకుండా అయిపోయింది వన్ ఇయర్. ఈ సంవత్సరం కూడా మొత్తం ఎలక్షన్లల్లా ఈ కొట్లాటలనే పోతుంది. ఎందుకంటే ఇప్పుడు ఎట్లాగో ఎలక్షన్లు వస్తాయి, మీకు తెలుసు నాకు తెలుసు. మళ్ళా రేవంత్ రెడ్డి మోసానికి శ్రీకారం చుడుతున్నాడు. రైతులకు రైతు భరోసా పేరు మీద ప్రమాణ పత్రం రాసియాలని చెప్పి శటకోపం పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. గ్రామాల నుంచి వచ్చిన మా నాయకులను నేను కోరుతున్నా, గ్రామాలలో చర్చ పెట్టండి, రైతులను అడగండి.
కేసీఆర్ ఉన్నప్పుడు ఏమైనా రాసియాల్సి వచ్చిందా? దరఖాస్తు పెట్టుకునే అవసరం పడ్డదా? పడలే. ఇవాళ మాత్రం మళ్ళీ ఒక్కసారి ప్రమాణ పత్రం, సెల్ఫ్ డిక్లరేషన్ రాసియాలి అంటున్నాడు. మీకు ఇంకొక మాట యాదకుండాలి. సరిగ్గా సంవత్సరం కిందట ఇరవై ఎనిమిది డిసెంబర్ నాడు, ఇరవై ఎనిమిది డిసెంబర్ నుంచి జనవరి మొదటి వారం దాకా ప్రజాపాలన పేరు మీద దరఖాస్తులు తీసుకున్నారు. యాదుకుందా? యాదుకుందా? మర్చిపోయారు. రేవంత్ రెడ్డి అంటే మర్చిపోయాడు, మీరు మర్చిపోతుంది. కోటి ఆరు లక్షల మంది దరఖాస్తులు పెట్టింది. కోటి ఆరు లక్షల మంది. అందులో ఏమేమి ఉన్నాయో ఎరికైనా దరఖాస్తులలో? పెన్షన్ కోసం అదే దరఖాస్తు అన్నారు, రైతు భరోసా కోసం అదే దరఖాస్తు అన్నారు, మీ పేరు తీసుకున్నారు, మీ అకౌంట్ నెంబర్ తీసుకున్నారు, అన్ని తీసుకున్నారు. మరి మళ్ళీ ఎందుకు పెట్టమంటున్నారు దరఖాస్తు? కోటి ఆరు లక్షలు. కరెక్ట్ మాట అయిపోయినాడు మా తమ్ముడు. ఎక్కడికి వెళ్ళి చెప్పాడు? టైం పాస్, ఏదో ఒకటి చేసి టైం పాస్ చేయాలి, ఎగబెట్టాలని తప్ప ఇచ్చే ఉద్దేశం లేదు. ఓ దిక్కేమో కోటి ఆరు లక్షలు ప్రజాపాలన పేరు మీద దరఖాస్తులు తీసుకుంటుంది, ఇంకో దిక్కేమో కులగణన అని చెప్పి ఇంకో లెక్కలు తీసుకుంటుంది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ దరఖాస్తులు అంట, మళ్ళీ టైం పాస్ కార్యక్రమం కాబట్టి ఏమనాలి? అందుకే ప్రభుత్వం దగ్గర పన్నెండు సీజన్లు కేసీఆర్ గారు ఎట్లయితే పన్నెండు కాలాలు మీకు రైతు బంధు చేసిండో ప్రతి ఒక్క రైతు అకౌంట్ నెంబర్ ప్రభుత్వం దగ్గర ఉంది. ఎవరికి ఎంత సర్వే నెంబర్ ఉందో, ఎంత భూమి ఉందో ఉన్నది, ఎవరు భూ యజమాని, ఎవరు కౌలు రైతు, అది కూడా ప్రభుత్వం దగ్గర ఉంది. యాదిగుండాల మీకు రేవంత్ రెడ్డి గారు చెప్పిండు ఎన్నికలకు ముందు ఏమన్నాడు? ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు తెలంగాణలో, వాళ్ళందరికీ కూడా రైతు బంధు ఇస్తా అని చెప్పిండు. యాదుకున్నదా లేదా? రైతు కూలీలకు ఎంత ఇస్తా అన్నాడు? పన్నెండు వేలు ఇస్తా అన్నాడు. అందుకే నేను మిమ్మల్ని అందరికీ కోరేది, గ్రామాల నుంచి వచ్చిన మా సోదరులను, రైతు భరోసా మీరు చెప్పిన విధంగా రైతు భరోసా ఎకరానికి ఐదు వేలు కాదు ఏడు వేల ఐదు వందలు ఇస్తా అని చెప్పినాం. మరి మూడు పంటలకు కలిపి ఏది పోయిన డిసెంబరు, తర్వాత యాసంగి, మళ్ళీ ఇప్పుడు వానాకాలం, మూడు కలిపి ఒక్కొక్క పంటకు రేవంత్ రెడ్డి ఎంత బాకీ ఉన్నాడు? ఎకరం ఒక్కొక్క ఎకరానికి ఒక ఎకరానికి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఒక్కొక్క రైతుకు బాకీ ఉన్నాడు. ఒక ఎకరానికి పదిహేడు వేల ఐదు వందలు బాకీ ఉన్నాడు. ఎట్లా అంటారా? ఎట్లా అంటే ఒక్కసారి మాత్రం వానాకాలం మాత్రం సారీ యాసంగప్పుడు మాత్రం పాత రైతు బంధు ఇచ్చిండు. అది ఎంత? ఎకరానికి ఐదు వేలు ఇచ్చిండు. దానికి మీదికెళ్ళి రెండు వేల ఐదు వందలు బాకీ ఉన్నాడా? అటెంక ఏడు వేల ఐదు వందలు బాకీ ఉన్నాడా? మళ్ళీ ఇప్పుడు ఏడు వేల ఐదు వందలు బాకీ ఉన్నాడా? సో ఎంత మొత్తం కలిపితే ఎకరానికి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు బాకీ ఉన్నాడు. మొత్తం ఇవ్వాలి. ఇప్పుడు తప్పించుకుంటా అంటే నడవదు. నేను వానాకాలం నేను ఎగ్గొట్టినా ముసలోళ్ళకు రెండు వేల పెన్షన్ ఎగ్గొట్టిండు, యాదుకుందా? జనవరి పెన్షన్ ఎగ్గొట్టిండు, ఆగస్టు పెన్షన్ ఎగ్గొట్టిండు. సర్పంచ్ గెలవాలనుకుంటే వాళ్ళు డిసెంబర్ కూడా ఎగ్గొట్టిండా? ఇంకా రాలేదా?
ఇప్పుడు కూడా రాలేదా? అందుకే అంటున్నా, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ గెలవాలని షోకున్న వాళ్ళు మీరు ఇంట్లో వండుకుంటేనో, లేకపోతే కేటీఆర్ వచ్చి తిరుగుతాడు, ఆగయ్య వచ్చి తిరుగుతాడు, ఈశ్వరన్ వచ్చి తిరుగుతాడు, వినోద్ కుమార్ వచ్చి తిరుగుతాడు, లక్ష్మణరావు వచ్చి తిరుగుతాడు, ఇది కాదు. మీరు చేయాల్సింది కాలికి బల్పం కట్టుకొని ఇప్పటి నుంచి ఊరు ఊరు తిరుగుకుంటా రైతుల కాడ పోయి అడుగురి, ఎకరానికి నీకు ఎంత బాకున్నాడు చెప్పురు ఒకసారి. మళ్ళా ఈ మాట చెప్పుడు, పదిహేడు వేల ఐదు వందల రూపాయలు బాకున్నాడు. కాంగ్రెస్ వాడు ఇంట్లోకి ఓటు ఓటు అడిగేదానికి వస్తే ఎడమకాలు చెప్పు తీసి చేతిలో పట్టుకొని రెడీ ఉండు, పదిహేడు వేల ఐదు వందల పెట్టు ఎకరానికి, తర్వాత మాట్లాడని చెప్పి వాళ్ళ నిలదీయమని చెప్పాలి. ముసలోళ్ళ దగ్గరికి వచ్చింది అనుకో, ముసలోళ్ళ దగ్గరికి వస్తే ఏం చెప్పాలి? నాలుగు వేలు ఇటు మర్చిపోతారు ఇంత మీరు. ఓ ఓ ఓ ఏం చెప్తావా చెల్లికి? పన్నెండు అదే పన్నెండు నెలలు, పన్నెండు నెలలు అయిందా? పన్నెండు నెలలు ఇటు రెండు వేల, మధ్యలో రెండు నెలలు ఎగ్గొట్టిండా? ఎంత అయింది లెక్క? ఎంత? నేను అనుకున్నా నాకంటే బేకారు మీరు లెక్క. ముప్పై వేలు బాకీ. ఒక్కొక్క ముసలమ్మకు ఒక్కొక్క ముసలయ్యకి ఎంత బాకీ? అవి ఆ ముసలోడు చెప్పి తయారు పెట్టి ఎడమకాలు చెప్పు పట్టుకొని రెడీ కూర్చోవా, వస్తాడు కాంగ్రెస్ వాడు ఓటు పోటు అని వస్తాడు, ఎయ్యి ఒకటి అని చెప్పు. ఎందుకంటే దొరికేది ఇప్పుడే, మళ్ళీ ఇప్పుడు తప్పించుకున్నారు అనుకో మూడేళ్ళు మళ్ళీ పత్తా కూడా లేదు. అందుకే చెప్పాలి, ఊరూరా చెప్పాలి, ప్రతి గల్లీలో చెప్పాలి, ఆడబిడ్డలు గుర్తు చేయాలి. ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అంటే ఎక్కుతుంది. ఇప్పుడు ఏమైంది, కర్ణాటకలో బస్సు ఛార్జీలు పెంచింది మళ్ళీ. ఆడోళ్ళకి ఫ్రీ అంటే మొగోళ్ళకి డబ్బులు అంటే ఏం పడింది? ఆడోళ్ళకి ఫ్రీ, వాళ్ళ భర్తలకు డబ్బులు. ఏమున్నా చెప్పిగా ఈ ఈ కిసలకి వెళ్ళిపోతుంది, ఈ కిసలకి వెళ్ళిపోతుంది, అందరూ కదా కదా ఒక అట్లుంటుంది కదా కాంగ్రెస్. అందుకే చెప్తున్నా, అరిచేతుల స్వర్గం చూపెట్టడం ఎవరిని నమ్మద్దు. వాడు కేసులు పీసులను రాస్తాడు. ఇవాళ ఏం రాసిండు పేపర్ వాడు? సిరిసిల్లలో ఏదో భారీ భూ కుంభకోణం, నీ పొద కుంభకోణం. ఏ కుంభకోణం జరగలే, ఏ లంబకోణం జరగలే. ఇక్కడ ఎవరో ఒకరు ఇద్దరు అవలగాన్లు, ఎవరో ఒకరిద్దరు అవలగాన్లు, అది కూడా చెప్తాను నేను. కేవలం ఇవాళ అధికారం వచ్చిన ఒక కొత్త ఇదిలా రెండు మూడు కేసులు పెట్టించి ఏదో పైశాచిక ఆనందం పొందుతాం అనుకుంటారు. మన చేతిలో నాలుగైదు సార్లు ఓడిపోయినాక పాపం కొద్దిగా మతి స్థిమితం తప్పింది, తప్పి ఈ విధాన పనులు చేస్తారు.